30వ అధ్యాయము. యాదవ వంశము నశించుట. పరీక్షిత్ మహారాజు వచించెను: మహాత్మా శుకమహర్షి, భాగవతోత్తముడైన ఉద్ధవుడు బదరికాశ్రమమునకు చేరిన పిమ్మట సకల ప్రాణులకు ఆత్మస్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరమునందు ఏ ఏ లీలలను ప్రదర్శించెను? యాదవ వంశము బ్రాహ్మణుల శాపమునకు గురియైన పిదప యదువంశ శిరోమణి అయిన శ్రీకృష్ణుడు సకల జనులకు నేత్రానందదాయకమైన తన లీలామూర్తిని ఏ విధముగా ఉపసంహరించెను? గోపికలు మొదలగు స్త్రీలు అందరూ శ్రీకృష్ణ భగవానుని యొక్క రూప లావణ్య వైభవములను కనులారా దర్శించిన పిమ్మట ముగ్ధులై వారు అందుండి తమ చూపులను మరల్చుకొనలేకుండిరి. ఆ ప్రభువు యొక్క లీలలను గూర్చి తనివిదీరా వినిన భక్తులు రుక్మిణీదేవి, యజ్ఞపత్నులు మొదలగువారు తమ మనస్సులలో ముద్రితములైన ఆ స్వామి యొక్క మహిమలను మరచిపోలేకుండిరి. ఆ ప్రభువు యొక్క తనులాలిత్యములను ఎంతగా వర్ణించినను కవులకు తనివితీరకుండెను. పైగా వారికి ఆ స్వామిపై గల అనురాగము దినదినాభివృద్ధి చెందెను. అంతేకాదు, ఆ పరమపురుషుని ఔన్నత్యమును ప్రస్తుతించిన కారణముగా లోకమున వారి యశో గౌరవములు ఇనుమడించెను. కురుక్షేత్ర యుద్ధ రంగమున అర్జునుని రథసారథి అయిన శ్రీకృష్ణ భగవానుని దర్శించుచు అసువులను వీడిన యోధులు సారూప్య మోక్షమును పొందిరి. శుకుడు నుడివెను: పరీక్షిత్ మహారాజా, అంతటా భువియందును దివియందును అంతరిక్షమునందును పెక్కు ఉత్పాతములు అపశకునములు పొడసూపెను. వాటిని చూచిన పిదప శ్రీకృష్ణుడు సుధర్మసభలో ఆసీనులై ఉన్న యదువంశీయులతో ఇట్లనెను: యాదవ శ్రేష్ఠులారా, ప్రస్తుతము ద్వారకలో భయంకరములైన ఉత్పాతములు పొడసూపుచున్నవి. ఇవి యముని యొక్క ధ్వజము వలె అరిష్ట సూచకములు. కనుక మనము ఇచట ఒక్క క్షణము కూడా నిలువరాదు. కావున స్త్రీలు, బాలురు, వృద్ధులు వెంటనే ఇచటి నుండి శంఖోద్ధార క్షేత్రమునకు వెళ్ళవలెను. మనము మాత్రము ప్రభాస తీర్థమునకు వెళ్ళుదుము. పశ్చిమవాహిని అయిన సరస్వతీ నది అచట సముద్రమున సంగమించు విషయము మీరును ఎరుంగుదురు గదా. మనము ఆ ప్రభాస తీర్థమున స్నానములను ఆచరించి పవిత్రులమై ఉపవాసము చేసెదము. పిమ్మట ఏకాగ్ర చిత్తులమై దేవతలకు అభిషేకమునర్చి చందనాది లేపనములతో కుసుమాక్షతాది పూజా ద్రవ్యములతో వారిని ఆరాధించెదము. బ్రాహ్మణులు స్వస్తి వాచనములతో ఆశీర్వదించిన పిమ్మట మనము ఆ మహాత్ములకు గోవులను, భూములను, బంగారములను, వస్త్రములను, గజములను, అశ్వములను, రథములను, గృహములను దానమునర్చి వారిని సత్కరింతము. యదువంశీయులారా, ఈ విధానమును పాటించుట వలన అరిష్టములన్నీయును తొలగిపోవును, సకల శుభములను చేకూరును. వాస్తవముగా దేవతలను, ద్విజులను, గోమాతలను పూజించుట వలన ప్రాణులకు సర్వోత్తమమైన కళ్యాణకారకమగును. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పలుకులను విన్న పిమ్మట యదువృద్ధులందరూ తథాస్తు అని పలుకుచు తమ ఆమోదమును తెలిపిరి. పిదప వారు నౌకల ద్వారా సముద్రమును దాటి రథాది వాహనములపై ప్రభాసతీర్థమునకు బయలుదేరిరి.
ప్రభాస తీర్థమునకు చేరిన అనంతరము వారు అందరును యదువంశ శిరోమణి అయిన శ్రీకృష్ణ భగవానుని యొక్క ఆజ్ఞ మేరకు శాంతి పాఠాదులను ఇంకను వివిధములగు మంగళ కృత్యములను మిగుల భక్తి శ్రద్ధలతో ఆచరించిరి. తదుపరి విధి ప్రేరణతో బుద్ధి భ్రష్టమగుట వలన వారు మైరేయకము అను మద్యమును, అంటే చెరకు రసముతో సిద్ధపరచబడిన మద్యమును అపరిమితముగా సేవించిరి. ఆ మద్యము త్రాగుటకు తీయగానున్నను పరిణామమున అది వారి వివేకమును నాశమునర్చును. తీవ్రమైన మదిరాపానముచే వారు మత్తులో మునిగి మదోన్మత్తులైరి. అంతటా ఆ యదువీరులు ఎల్లరును కృష్ణమాయా ప్రభావమున మూఢులై పరస్పరము పోట్లాడుకొనసాగిరి. పిమ్మట క్రోధావేశపరులైన ఆ మూఢులు ధనుర్బాణములతో, ఖడ్గములతో, బల్లెములతో, గదలతో, తోమరములతో, కత్తులతో పరస్పరము పోరాడుకొనదొడంగిరి. మదోన్మత్తులైయున్న ఆ యదువంశీయులు రథములతో, ఏనుగులు, గుర్రములు మొదలగు వానితో, గాడిదలు, ఒంటెలు, ఆబోతులు, దున్నపోతులు, మనుష్యులు, కంచరగాడిదలు మున్నగు వాహనములతో గూడి అడవియందు ఏనుగుల దంతములతో వలె బాణములతో పరస్పరము చంపుకొనసాగిరి. ఆ సంగ్రామమున ప్రద్యుమ్నుడు సాంబుని తోడను, అక్రూరుడు భోజుని తోడను, అనిరుద్ధుడు సాత్యకి తోడను, సుభద్రుడు సంగ్రామజితునితోను, కృష్ణుని సోదరుడైన గదుడు కృష్ణుని పుత్రుడైన గదుని తోడను, సుమిత్రుడు సురధునితోను తీవ్రమత్సరగ్రస్తులై ఘోరముగా కొట్టుకొనసాగిరి. వీరేగాక నిషఠుడు, ఉల్ముఖుడు మొదలగువారును, సహస్రజిత్తు, శతజిత్తు, భానుడు మున్నగువారును ఆ కదన రంగమున ఒకరినొకరు ఎదుర్కొని నిహతులగుచుండిరి. వీరందరూ భగవంతుని మాయచే మోహితులై ఉండిరి. పైగా మదిరాపాన మదాంధులై మత్తులైయుండిరి. దాశార్హులు, వృష్ణివంశము వారు, అంధకులు, భోజులు, సాత్వతులు, మధు, అర్బుద, మాధుర వంశముల వారు, శూరసేన, విసర్జన, కుకుర, కుంతి వంశముల వారు తమ తమ సోదర స్నేహ భావములను విస్మరించి పరస్పరము చంపుకొనసాగిరి. పుత్రులు తండ్రులతోడను, సోదరులు సోదరులతోనూ, మేనమామలు మేనల్లులతోనూ, తాతలు దౌహిత్రులతోడను, సోదరపుత్రులు పినతండ్రులతోనూ, మేనల్లులు మేనమామలతోనూ, మిత్రులు మిత్రులతోడను, సుహృదులు సుహృదులతోడను మూర్ఖులై పోరాడి చంపుకొనుచుండిరి. క్రమముగా వారి బాణములు ముక్కలైపోయెను, ధనుస్సులు విరిగిపోయెను, శస్త్రములు చిన్నాభిన్నములైపోయెను. కడకు వారు సముద్ర తీరమున గల రెల్లుగడ్డిని చేతబట్టి కొట్టుకొనసాగిరి. ఋషుల యొక్క శాప కారణముగా ఉత్పన్నమైన రోకలిని చూర్ణము చేసి సముద్రమున కలుపుట వలన అచట రెల్లు గడ్డి మొలిచియుండెను. ఆ రెల్లు గడ్డి పోచలే వారి వంశనాశనమునకు కారణములయ్యెను. మహారాజా, యాదవులు తమలో తాము కొట్టుకొనుటకు రెల్లు పోచలను చేతబట్టినంతనే అవి వజ్రముల వలె, ఇనుప గదల వలె శక్తిమంతములాయెను. శ్రీకృష్ణుడు ఎంతగా వారించుచున్నను ఆయన మాటలను పట్టించుకొనక వారు పరస్పరము చావగొట్టుకొనిరి. యుద్ధోన్మాదముతో ఆవేశములకు లోనైయున్న ఆ యాదవులు పెడదారి పట్టియుండుటచే తమను వారింపవచ్చిన బలరామకృష్ణులను శత్రువులుగా భావించి వారిని కూడా కొట్టుటకు సన్నద్ధులైరి. పరీక్షిత్ మహారాజా, అప్పుడు ఆ బలరామకృష్ణులను కోపోద్రిక్తులై పరిఘలతో సమానమగు రెల్లుగడ్డిని చేబూని ఆ యుద్ధరంగమున వేగముగా అటునిటు తిరుగుచూ వారిని చావమోదిరి.
వెదురు బొంగులు పరస్పరము వరసికొనుటచే ఏర్పడిన దావాగ్ని వాటినే బుగ్గిపాలు చేసినట్లు బ్రాహ్మణ శాపగ్రస్తులు కృష్ణమాయా మోహితులు అయిన యాదవుల యొక్క క్రోధావేశములు వారినే పూర్తిగా నాశనమొనర్చినవి. ఈ విధముగా యాదవ వంశముల వారు అందరూ నశింపగా జూచి శ్రీకృష్ణుడు మిగిలియున్న భూభారము కూడా తొలగిపోయినట్లు తలంచెను. అంతటా బలరాముడును ఆ సముద్ర తీరమునందే భగవద్ధ్యానాత్మకమైన యోగమునందుండి విష్ణ్వంశయైన తన ఆత్మను పరమాత్మ యందు నిలిపి భూలోకమును త్యజించెను. దేవకీసుతుడైన శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైన బలరాముడు పరమపదమును చేరుట చూచిన పిమ్మట ఒక రావివృక్ష మూలమునకు చేరి భూతలమున మౌనముగా కూర్చొనెను. దివ్యమూర్తి అయిన శ్రీకృష్ణుడు చతుర్భుజ రూపమును దాల్చి దివ్య తేజస్సులతో వెలుగొందెను. అంతటా ఆ తేజోమూర్తి పొగలులేని అగ్నివలె సకల దిశలను ప్రకాశింపజేసెను. అప్పుడు ఈ నీలమేఘశ్యాముని శరీరము నుండి పుటము పెట్టిన బంగారము వలె కాంతులు విరజిమ్ముచుండెను. ఆ స్వామి యొక్క మంగళమయ వక్షస్థలము శ్రీవత్స చిహ్నమున తేజరిల్లుచుండెను. పట్టు పీతాంబరమును కట్టుకుని ఉత్తరీయమును పరివేతముగా ధరించియున్న ఆయన శోభలు అపూర్వముగా నుండెను. దరహాసముతో విలసిల్లుచున్న ఆ ప్రభువు యొక్క ముఖారవింద సౌందర్యము నిరుపమానము. ఫాలభాగము నల్లని ముంగురులతో అలరారుచుండెను. నేత్రములు కమలముల వలె ప్రసన్నములైనవి. మకరకుండల కాంతులు చెక్కిళ్లపై మిలమిలలాడుచుండెను. నడుమున గల కటిసూత్రము, భుజముపై యజ్ఞోపవీతము, శిరముపై కిరీటము, చేతుల కంకణములు, బాహువుల భుజకీర్తులు తేజో విరాజమానములై ఉండెను. వక్షస్థలమునందు హారములు, చరణముల నూపురములు, కాలి అందెలు, వ్రేళ్లయందు అంగుళీయకములు, కంఠమున కౌస్తుభమణి మనోజ్ఞములై అలరారుచుండెను. జానువుల వరకు వ్రేలాడుచున్న వనమాల పరిమళములను వెదజల్లుచుండెను. శంఖ చక్ర గదాది ఆయుధములు మూర్తిమంతములై ఆ ప్రభువును సేవించుచుండెను. ఆ స్వామి తన కుడి తొడపై కెందామర వంటి ఎడమ పాదమును చేర్చి ఆసీనుడై ఉండెను. మహారాజా, ముసలము నుండి ఏర్పడిన ఇనుప ముక్కను బాణముగా చేసుకుని జరాయను పేరగల వ్యాధుడు ఆ స్వామి యొక్క ఎర్రని పాదమును లేడి ముఖముగా భావించి ఆ శరముతో దానిని కొట్టెను. పిమ్మట ఆ కిరాతుడు చతుర్భుజ రూపముననున్న ఆ పురుషోత్తముని సమీపించి, అయ్యో, నేను ఎంతటి పాపకృత్యమును వనర్చితిని అని భయముతో వణికిపోవుచు అసురాంతకుడైన శ్రీకృష్ణుని పాదములపై మోకరిల్లి తన తప్పును మన్నించమని ఇట్లు వేడుకొనెను. అయ్యా మధుసూదన, తెలియక ఈ పాపకార్యమును చేసితిని. ప్రభు, పాపాత్ముడనైన నన్ను క్షమింపుము. నీ పుణ్యకీర్తి ఎంతో పవిత్రమైనది. సర్వసమృద్ధుడవైన ఓ పురుషోత్తమ, నీ దివ్యనామ స్వరూపములను స్మరించినంత మాత్రముననే మానవుల అజ్ఞానాంధకారము పటాపంచలగును. అట్టి నీ ఎడల నేను తీరని అపరాధమునర్చితిని. వైకుంఠవాస, ఏ పాపమెరుగని మృగములను హతమార్చుచుండెడి మహాపరాధిని నేను. కనుక నన్ను వెంటనే వధింపుము. తత్ఫలితముగా నేను మరల సత్పురుషుల యొడ ఎట్టి అపచారములకు పాల్పడను. దేవదేవ, నీ యోగమాయా ద్వారా రూపొందిన ఈ విశ్వమును గూర్చి బ్రహ్మదేవుడు గాని పరమశివుడు గాని బాగుగా వేదార్థములను ఎరింగిన బృహస్పతి మొదలగు వారు గాని తెలుసుకొనజాలరు.
ఏలయన వారి దృష్టి నీ మాయచే కప్పబడినది, వారు నీ మాయా మోహితులైరి. ఇంకనూ పాపయోనులయందు జన్మించిన మా వంటి వారు నీ మాయా విలాసమును ఎట్లు వర్ణింపగలము? శ్రీకృష్ణ భగవానుడు నుడివెను, జరాయను పేరుగల వ్యాధుడా, భయపడకము. నీవు నా పాదమును బాణముతో కొట్టుట నా సంకల్పానుసారమే జరిగినది. లెమ్ము, నా ఆజ్ఞను అనుసరించి నా అనుగ్రహ ప్రభావమున నీవు పుణ్యాత్ములకు లభించునట్టి స్వర్గమునకు వెళ్ళగలవు. శ్రీ శుకుడు పలికెను, పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మ తన సంకల్పానుసారమే మానవుడిగా అవతరించెను. ఆ ప్రభువు ఇట్లు ఆదేశించిన పిదప ఆ కిరాతుడు 3 మారులు ఆ స్వామికి ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించి ఒక దివ్య విమానముపై స్వర్గలోకమునకు వెళ్ళెను. జై శ్రీహరి. శ్రీకృష్ణుని సారథి అయిన దారకుడు ఆ స్వామిని వెదకి కొనుచు ఆ పరమపురుషుడు ధరించిన తులసీమాల నుండి ప్రసరించుచున్న వాయు గంధములను ఆఘ్రాణించుచు నందనందనుడు ఉన్న చోటికి చేరి ఎదురుగా నిలిచెను. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఒక రావి చెట్టు క్రింద ఆసీనులై ఉండుట అతడు గమనించెను. అతడు దివ్య తేజో విరాజమానములైన శంఖచక్రాది ఆయుధములు మూర్తిమంతములై ఆ పురుషోత్తముని చుట్టూనూ చేరి సేవించుచుండెను. ఆ స్వామిని దర్శించినంతనే దారుకుని హృదయమున స్నేహార్ద్ర భావము ఉప్పొంగెను. నేత్రముల నుండి ఆనంద బాష్పములు స్రవించెను. అంతటా అతడు రథము నుండి దిగి ఆ ప్రభువు యొక్క పాద పద్మములపై బడి ఇట్లు పలికెను. అపశ్యతస్త్వచ్చరణాంబుజం ప్రభో దృష్టిః ప్రణష్టా తమసి ప్రవిష్ట దిశో న జానే న లభే చ శాంతిం యథా నిశాయాముడుపే ప్రణష్టే. భావము: పరమాత్మ, రాత్రివేళ చంద్రుడు కనుమరుగైనంతనే దిక్కులన్నీయు అంధకారమయములై ఏదియును కనబడదు. అట్లే ప్రభు, చిమ్మ చీకటిలో చేరిన వానికి కంటిచూపు కరువైనట్లు నీ దివ్య చరణాంబుజముల దర్శనము లేనందున నేను దిక్కుతోచని స్థితికి గురి అయితిని. నా హృదయమునకు శాంతి కరువైనది. పరీక్షిత్ మహారాజా, ఆ దారుకుడు ఇట్లు పలుకుచుండగానే గరుడ చిహ్న పతాకము గల రథము అశ్వములతో సహా ఆకాశమునకు ఎగిరెను. ఆ దృశ్యమును అతడు చూచెను. వెంటనే శంఖ చక్రాది దివ్యాయుధములు కూడా ఆ రథమును అనుసరించెను. ఆ దృశ్యమును గాంచి మిగులు ఆశ్చర్యపడుచున్న సారథితో దారుకునితో జనార్దనుడు ఇట్లు పలికెను. దారుక, నీవు వెంటనే ద్వారకకు వెళ్ళుము. పరస్పరము పోట్లాడుకుని యదువంశముల వారు మృతి చెందిన సంగతిని, అన్నయ్య బలరాముడు తన ధామమున కేగిన విషయమును, నేను నా పరంధామమునకు వెళ్ళదలంచిన వార్తను అచటి బంధువులకు తెలుపుము. నేను విడిచిన ద్వారకా నగరమును కొలది దినములలోనే సముద్రము ముంచివేయును. కావున మీరు అందరూ బంధు సహితముగా ద్వారకను విడిచిపెట్టి వెళ్ళుట యుక్తము. మా తల్లిదండ్రులను తదితర బంధుమిత్రులందరినీ మీ మీ ధన సంపదలను తీసుకుని అర్జునుని రక్షణలోనున్న ఇంద్రప్రస్థపురమునకు చేరుడు అని వారితో నుడువుము, తెలుపుము.
దారుక, నీవు మాత్రము నేను ఉపదేశించిన భాగవత ధర్మమును ఆశ్రయించి జ్ఞానయోగ నిష్ఠాపరుడవై అపేక్షారహితుడవై యుండుము. ఇది అంతయును నా మాయా రచితమని గ్రహించి రాగబంధములు లేకుండా ప్రశాంత చిత్తుడవు గమ్ము. శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లు ఆదేశించిన పిమ్మట దారుకుడు ఆ స్వామి పాదార విందములకు ప్రదక్షిణ పూర్వకముగా పదే పదే నమస్కరించెను. పిమ్మట అతడు వ్యాకుల చిత్తుడై ద్వారకాపురమునకు చేరెను. జై శ్రీహరి.